కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లను మంగళవారం రాత్రి యాలి వాహనంపై ఊరేగించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి సేవను చూసి తరించారు. కొంతమంది భక్తులు పండరి భజన వేసి తమకు స్వామిపై ఉన్న భక్తిని చాటుకున్నారు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
పద్మమాలాధరాయ నమః, దేవ్యే నమః, పద్మిన్య నమః, పద్మగంధిన్య నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రాసాదాభిముఖ్యే నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్ర సహోదర్య నమః, చతుర్భుజాయ నమః, ఆహ్లాదజనన్య నమః, పుష్టే నమః, శివాయ నమః, శివకరే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజనన్య నమః, తుష్టే నమః, దారిద్ర్యనాశిన్య నమః, ప్రీతిపుష్కరణ్య నమః, శాంతాయ నమః, శుక్లమాల్య అంబరాయ నమః, శ్రీయై నమః, భాస్కరే నమః, బిల్వనిలయాయ నమః, వరారోహాయ నమః, యశస్విన్య నమః, వసుంధరాయ నమః, విక్రమన్య నమః, ప్రసన్నాక్షే నమః, నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్యధ్వంసిన్య నమః, దేవీ జ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యై నమః, నవత్రిపురసుందర్య నమః, హృదయదేవి నమః, శిరోదేవి నమః, శిఖాదేవి నమః, నిత్యక్లీనాయ నమః, వేరుగాయ నమః, వనేవాసిన్య నమః, మహావజ్రేశ్వరి నమః, గురుప్య నమః, గురుదాయ నమః, గురుసుందరి నమః, నిత్యాయ నమః, నీలపతాకాయ నమః, విజయాయ నమః, సర్వమంగళాయ నమః, జ్వాలామాలిన్య నమః, పరమేశ దేవగణానాథమయ నమః, విష్ణుదేవమయ నమః, ప్రభాకరదేవాయ నమః, వేదోదేవాయ నమః, మనోజదేవాయ నమః, అణిమాసిద్ధి నమః, లఘిమాసిద్ధి నమః, మహిమాసిద్ధి నమః, ఈశత్వసిద్ధి నమః, ప్రసిద్ధసిద్ధి నమః, ప్రాకామ్యసిద్ధి నమః, భక్తిసిద్ధి నమః, ఇచ్ఛాసిద్ధి నమః, ప్రాప్తిసిద్ధి నమః, సర్వకామసిద్ధి నమః, ప్రాప్తి నమః, మహేశ్వరి నమః, కౌమారి నమః, వైష్ణవీ నమః, సర్వోన్మాలిన్య నమః, సర్వభాంకుశాయ నమః, సర్వకేచరి నమః, సర్వతేజాయ నమః, సర్వయోన్య నమః, సర్వత్రికంఠాయ నమః, త్రైలోక్యమోహన చక్రస్వామిన్య నమః, ప్రకట యోగిన్య నమః, కామాకర్షిణ్య నమః, చిత్తాకర్షిణ్య నమః, ధైర్యాకర్షిణ్య నమః, స్మృత్యాకర్షిణ్య నమః, నామాకర్షిణ్య నమః, బీజాకర్షిణ్య నమః, ఆత్మాకర్షిణ్య నమః, మృదాఘ సర్వాశా పరిపూరక చక్రస్వామిన్య నమః, గుప్తయోగిన్య నమః, అనంగ పుష్పాయ నమః, అనంగమేఘలాయ నమః, అనంగమదనాయ నమః, అనంగమదనాధురాయ నమః, అనంగరేఖాయ నమః, అనంగవేగిన్య నమః, అనంగాకృతాయ నమః, అనంగవాయ నమః, నమః, సర్వమంత్రమయ నమః, సర్వతంత్రక్షయంకరి నమః, సర్వసౌభాగ్యదాయక స్వామి నమః, సర్వమృత్యు ప్రసన్న నమః, సర్వవిఘ్ననివారణి నమః, సర్వాంగసుందరి నమః, సర్వసౌభాగ్యదాయ నమః, సర్వాంతసారక స్వామి నమః, కులోద్దీర్ణయోగి నమః, సర్వజ్ఞాయ నమః, సర్వవిద్య నమః, సర్వైశ్వర్యప్రదాయ నమః, సర్వజ్ఞానమయ నమః, సర్వేశ్వరఫలప్రదాయ నమః, సర్వరక్షాకరచక్రస్వామి నమః, నిగర్భయోగిని నమః, వసంతి నమః, కామేశ్వరి నమః, మోదన్య నమః, విమలాయ నమః, అరుణాయ నమః, దేవి నమః, సర్వేశ్వరి నమః, కౌళిన్య నమః, సర్వరోగహరాయ నమః, శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి విశ్వరూపిణి శ్రీ కార్యక్రమం ప్రారంభమవుతుంది.
కూర్చున్నవా బృందావనముల చేరి ఆ గోపికలతో గూడి బృందావనముల చేరి ఆ గోపికలతో గూడి ఆటలు ఆడిన గోపాల పొన్న బండ మీద చిన్ని కృష్ణయ్య అందుగా కూర్చున్న. తాండవమాడిన గోపాల పొన్న బండ మీద చిన్ని కృష్ణయ్య.
Thank
సమరసమైన దశరథ తనయాలాలి. సమలాలి సమరసమైన దశరథ తనయాలాలి.
గోగొట్టి గోలలు అచ్చవదనాయాటవాడి అచ్చవదన అచ్చవదనాయాటవాడి గోవరానైనా అచ్చవదన శ్యామలాలి మేఘ శ్యామలాలి తామర నైనా దశరథ తనయలాలి. విఠల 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 జయ విఠలే, జయ విఠల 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 జయ విఠలే, జయ విఠలే, జై జయ విఠల.
రసం కొద్దిగా రసం వద్దులే.
శంభో శంకర.
విఠల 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 జయ విఠలే, జయ విఠల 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 జయ విఠలే, జయ విఠలే, జై జయ విఠల.
రసం కొద్దిగా రసం వద్దులే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.